రే ఓ సిగరెట్
అలాగే అక్క, ఇదిగో.
అగిపెట్టి.
Hello baby.
అమ్మగారు ఈడెక్కడెక్కడో తిప్పుతున్నాడు అమ్మగారు, నాకు భయం వేస్తుంది అమ్మగారు, నేను వచ్చేస్తా అమ్మగారు.
నువ్వు టెన్షన్ పడకు, ఫస్ట్ రిలాక్స్ అవ్వు, రిలాక్స్ అవ్వు. నీకేం జరగదు, వాళ్ళు ఏం చెయ్యరు.
అమ్మగారు మీకు అర్థం కావట్లేదు అమ్మగారు, నాకు భయం వేస్తుంది అమ్మగారు, నేను వచ్చేస్తాను.
ఏం కాదు బేబీ, పిల్లల కోసమే కదా బేబీ, ప్లీజ్ అర్థం చేసుకో. వాడు నిన్నే రమ్మన్నాడు కదా, అందుకే బేబీ.
సరే అమ్మగారు, పిల్లలు అంటున్నారు కదా, అలాగే అమ్మగారు.
సరే సరే, జాగ్రత్త బేబీ.
అమ్మగారు ఆడు ఫోన్ చేస్తున్నాడు, నేను మళ్ళీ చేస్తాను అమ్మగారు, ఒక్క నిమిషం.
సరే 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 సరే. Hello baby.
అమ్మగారు నాకు దాహం వేస్తుంది అమ్మగారు, ఒక వాటర్ బాటిల్ కొనుక్కుంటాను అమ్మగారు, ఒక్క ఐదు వందలు తీసుకుంటాను అమ్మగారు.
వద్దు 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 వద్దు, వాటిలోంచి ఒక్క రూపాయి తగ్గినా మళ్ళీ ప్రాబ్లం వస్తుంది బేబీ.
అమ్మగారు ఆడు ఫోన్ చేస్తున్నాడు, నేను మళ్ళీ చేస్తాను.
సరే సరే సరే. హలో
అమ్మగారు ఇక్కడ ఏదో గుడి మల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్ అంట, రమ్మంటే వచ్చాను. ఇక్కడ ఒక బండి మీద పెట్టేమన్నాడు, ఎవడన్నా డబ్బులు ఎత్తుకుపోతే?
బేబీ, అదంతా నీకెందుకు, వాడు చెప్పిన చోట పెట్టు అంతే.
అది కాదమ్మగారు, ఎవడన్నా ఎత్తుకుపోతే ఏంటా అని.
నువ్వేమి ఏమవ్వదు, నేను చెప్పినట్టు వాడు చెప్పిన పని చెయ్యి బేబీ ప్లీజ్.
అమ్మగారు లేకపోతే డబ్బులు అక్కడ పెట్టేసి వాడిని దొంగచాటుగా చూసి నేను పట్టేసుకోను అమ్మగారు.
బేబీ నువ్వు అలాంటి పిచ్చి పిచ్చి పనులు చెయ్యకు, ఆల్రెడీ ఇలాంటి జరిగే చాలా. ప్లీజ్, వాడు చాలా డేంజరస్, పిల్లల ప్రాణాలకి రిస్క్, అలా చెయ్యకు. నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు అక్కడ డబ్బులు పెట్టాక కొంచెం దూరం వెళ్ళి ఏదైనా సెంటర్కి వచ్చి నాకు కాల్ చెయ్యి, నేను విశ్వాన్ని పంపిస్తాను.
వద్దులే అమ్మగారు, ఇక్కడ నాకు తెలిసినోడు ఒకటి తగిలాడు, ఓ వంద రూపాయలు తీసుకున్నాను, నేను వచ్చేస్తానులే అమ్మగారు.
అంతే కదా బేబీ, తప్పేం జరగలేదుగా?
లేదమ్మగారు అలాంటిదేం లేదు, డబ్బులు ఇక్కడ పెట్టేసి నేను వచ్చేస్తానులే అమ్మగారు.
సరే, నాకు కాల్ చేయి. ఓకే.
ఉంటాను అమ్మగారు.
హలో సార్, మీరు అడిగిన డబ్బులు మీకు ఇచ్చేసాం కదా, ఈసారి ఏ తప్పు జరగలేదు సార్. పిల్లల్ని పంపండి ప్లీజ్.
రెండు నిమిషాల్లో మీ అపార్ట్మెంట్ ముందు నుంచి జిహెచ్ఎంసీ వెహికల్ ఒకటి వెళ్తుంది. అందులో పిల్లలున్నారు.
What?
Operation butterfly ends.
విశ్వ విశ్వ
ఏమైంది? ఏమైంది గీత?
పిల్లల్ని చంపేస్తాడేమో విశ్వ. వాడు కార్తిక్ చెప్పినట్టు, స్వాతి చెప్పినట్టు పిల్లల్ని చంపేస్తాడేమో అని భయం వేస్తుంది విశ్వ.
అలా ఏం జరగదు గీత, పిల్లలకి ఏం కాదు. రిలాక్స్, నువ్వు టెన్షన్ పడకు.
నాకేం చేయాలో తెలియట్లేదు విశ్వ.
ఏమవ్వదు, ఏమవ్వదు, relax relax, breathe Geetha, breathe.
అది
ఏడవ గీత, ఏమవ్వదు.
చంపేశాడు విశ్వ. బేబీ డబ్బులు ఇచ్చావా?
ఇచ్చేసానమ్మా.
పిల్లలు ఏమైనా కనపడ్డారా?
వాడి ఇంటికి వెళ్ళు, పిల్లలు పంపిస్తానన్నాడమ్మా.
బేబీ బేబీ ఎవరినైనా చూసావా?
వెళ్ళు.
బేబీ బేబీ ఆలోచించు, ఎవరైనా కనపడ్డారా? ఎవరి మీదైనా అనుమానంగా ఉందా? ఒక్క ఒక్కసారి ఆలోచించు, చెప్పు బేబీ ప్లీజ్. వాడు అసలు ఎక్కడికి రమ్మన్నాడు చెప్పు.
ఇదిగో చాయ్ తాగు. బేబీ నువ్వు సరిగ్గా చూసావా?
అమ్మగారు తాగారా?
ఎక్కడా లేరా?
చూసాను బాబు, అక్కడెక్కడా లేరు. అమ్మా చాయ్ తాగండి కొంచెం.
ఏ పిల్లలు రాక టెన్షన్ లో చాయండి బేబీ. అయ్యో సారీ కృష్ణయ్య,
ఏంటి బేబీ ఇది? అసలు గీతం టెన్షన్లో ఉంటే మీ తప్పేం లేదులే అమ్మా.
ప్లీజ్ చెప్పు బేబీ.
నాకేమన్నా తెలుసా ఏంటి అమ్మగారు సడన్గా ఇలా రియాక్ట్ అవుతారని?
వైజయంతి మేడం తీసుకురావడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలమ్మా. ఇప్పుడు ఈ టీ పడిన చదివితే ఎలాగ వెళ్ళాలో ఏంటో.
అరే ఊకోవా, లోపల నా అంగి ఉన్నది వేసుకొని పో.
సరే.
బేబీ నువ్వు వెళ్ళిన దారిలో చుట్టుపక్కల ఎవరైనా డౌట్ఫుల్ గా కనిపించారా?
లేదు బాబు,
నువ్వు సరిగ్గా చూసావా?
చూశాను బాబు.
విశ్వ
ఏమైంది?
విశ్వ, కృష్ణయ్య చేయి చూడు. ఆ టాటూ ఎక్కడైనా చూసావా?
చూడలేదు గీత.
ఒక నిమిషం చూడు. కిడ్నాపర్కి కృష్ణయ్యకి ఏదో కనెక్షన్ ఉందనిపిస్తుంది.
కరెక్టే.
ఒక పని చెయ్యి, నువ్వు కార్తిక్ కాల్ చేసి పోలీస్ స్టేషన్కి రమ్మను.
దేనికి?
కృష్ణయ్యని తీసుకుని అక్కడికి వెళ్దాం. కాల్ చేసి చెప్పు. హలో, ఎక్కడా? బండ్లగూడ పోలీస్ స్టేషనా? ఏమైంది సార్? పిల్లలా?
అయిపోయి గింత దానికి పెద్ద నొల్లి చేయబడుతుంది.
డెడ్ బాడీసా?
మస్తున్నది నీకు బాగా సూట్ అయింది.
సరే సరే వస్తున్నా. కృష్ణయ్య పద, మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి.
అమ్మా
అదేదో పిల్లలు డెడ్ బాడీస్ అంట, త్వరగా రా.
వాళ్ళు ఎవరో పిల్లలు అయ్యి ఉంటారమ్మా, మీకెందుకు టెన్షన్?
పద కృష్ణయ్య, మనం ఆ డెడ్ బాడీస్ చూసేదాకా ఏం చెప్పలేము, పద.
సరే అమ్మా.
కార్తిక్, ఇంకా పిల్లలు దొరకలేదురా.
అదే చూడండి,
అమ్మా అమ్మమ్మా thanks. మా అమ్మాయి బర్త్డే డ్రెస్.
కృష్ణయ్య చేయి మీద కూడా ఇలాంటిది చూసాను.
అమ్మా రేపు మా అమ్మాయి బర్త్డే, కొంచెం వదిలేయమని చెప్పమ్మా.
ఈడు మీకు తెలుసా?
అదేంటమ్మా పొద్దున వెయ్యి రూపాయలు ఇచ్చావు కదమ్మా.
నేను ఇచ్చాను కదా, మీరేంటి సార్ ప్లీజ్, నా టెన్షన్ నేనుంటే.
ఏయ్,
సారీ అమ్మా, కొంచెం టెన్షన్లో ఉన్నట్టుంది.
తెలుసు తెలుసు.
సార్ ఈ టాటూ ఉంది కదా, ఇది మామూలు టాటూ కాదు, ఇదేదో కల్ట్ సింబల్. కృష్ణయ్య చేతి మీద కూడా
టాటూ ఆధారంగా ఎలా అనుమానిస్తాం అమ్మా?
కాదు సార్, ఇది నార్మల్ టాటూ కాదు, ఇదేదో సింబల్.
సో what, అదొక దేవత బొమ్మ, దాన్ని టాటూ వేయించుకుంటే తప్పే ఉంది. అతను చాలా కాలంగా మీ దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడు. If you are wrong, మళ్ళీ మీరు మీ మొహాన్ని అతను చూపించగలరా?
కాదు సార్, నా గట్ ఫీలింగ్ ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో కనెక్షన్ ఉంది. మీరు ఒకసారి లోపలికి పిలిచి గట్టిగా అడిగితే చెప్తాడేమో.
చెప్తాడు, పిలు.
విశ్వ.
కృష్ణయ్య, గీత రమ్మంటుంది.
దేనికి బాబు?
ఏమో త్వరగా రా.
అన్నా డేవిడ్ అన్నా, నన్ను విడిపించడానికి వచ్చావు కదన్నా. వైజయంతి మేడం కూడా వచ్చారా?
ఎవడరా డేవిడ్? చుబ్బే.
నీ పేరేంటి?
కృష్ణయ్య సార్.
మరి ఆడేంటి డేవిడ్ అంటున్నాడు?
ఆ డేవిడ్ డే సార్.
ఏమో తెలియదు సార్.
ఓ కృష్ణయ్య, ఒకసారి నీ షర్ట్ తీ.
దేనికి సార్?
ఏమీ లేదు స్వామి, నీ చేతుకున్న టాటూ డిజైన్ ఏదో చాలా బాగుందంట, ఒకసారి చూద్దామని. తీ.
అమ్మ గీతమ్మ, ఏంటమ్మా ఇదంతా?
షర్టే కదా స్వామి తీయమన్నదే, ప్యాంటు కాదుగా. తీ.
తీ డేవిడ్ అన్నా.
అమ్మా, చాలా రోజుల నుంచి మీ దగ్గర నమ్మకంగా ఉన్నాను కదమ్మా, ఏంటమ్మా ఏం మాట్లాడవేంటి?
ఇక్కడ మ్యాటర్ నమ్మకం కాదు గాని తీ. తీ బే తీ. నా ఆటకాలు దొబ్బు. ఏంట్రా ఇది, టాటూవా?
కృష్ణయ్య, మేము నీకేం అన్యాయం చేశాం? పిల్లలు అలా ఎలా చేయగలిగావు? కృష్ణయ్య, నేను నీకు దండం పెడతా, ప్లీజ్ చెప్పు, పిల్లలు ఎక్కడ?
ఈయన్ని బతిమాలేదేంటమ్మా, నాలుగు పడితే ఆడే చెప్తాడు. బాబాయ్లో ఈడి చేత నిజం చెప్పించండి.
సార్ అలాగే సార్.
మొదలెట్టండి.
అమ్మా కొట్టద్దని చెప్పమ్మా. సార్ సార్ కొట్టద్దని చెప్పండి. చెప్తాను సార్.
ఆపండి.
చెప్పరా,
రెండు నెలల క్రితం నా పిల్లలిద్దరిని ఎవరో తీసుకెళ్ళిపోయారు సార్. మీకు పంపించినట్టే నాకు ఒక ఫోన్ పంపించారమ్మా. వాళ్ళు అడిగినట్టు అలా చెయ్యకపోతే నా బిడ్డలిద్దరిని చంపేస్తాన్నారమ్మా. అందుకే వాళ్ళు అడిగిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్తున్నానమ్మా, మీ గురించి మీ అక్క గురించి కూడా.
ఎవర్రాళ్ళు?
తెలియదు సార్, వాళ్ళు కావాల్సినప్పుడల్లా నాకు ఫోన్ చేస్తారు. తిరిగి నేను డైల్ చేసిన ఆ ఫోన్ పనిచేయదు సార్. అప్పటికి మనసు చంపుకుని వాళ్ళు అడిగిన పని ఒక రోజు చేయలేదు సార్. ఆ రోజు నా కూతురు వేలు కట్ చేసి పంపించారు సార్. అప్పటి నుంచి నాకు ఇంకో దిక్కు లేక వాళ్ళు చెప్పినట్టు అలా చేస్తున్నాను తల్లి. ఇందాక కారులో డబ్బులు కూడా వాళ్ళు ఇసిరిమంటే నేనే ఇసిరిసానమ్మా. ఏం చేయను తల్లి, నీ పిల్లలు నీకే లాగో, నా పిల్లలు నాకు ఎక్కువే కదమ్మా.
వీడు చెప్పేది వింటుంటే నమ్మబుద్ధేస్తుంది, కానీ కాకి డ్రెస్ ఒప్పుకోట్లా. నీ ఇల్లు ఎక్కడరా?
సార్ నాకు తెలుసు సార్, మహంకాళి బస్తీ, మా ఇంటి వెనక మళ్ళీ ఆడు ఇల్లు సార్. వారానికి రెండు సార్లు ఆడు నేను కలిసి ముందేస్తాం సార్.
అబ్బా
ఆ.
విశ్వ, నువ్వు గీత ఇంటికి వెళ్ళి ఏమన్నా దొరుకుతేమో చూడండి, వీడి సంగతి నేను చూసుకుంటా. పదరా పదా, పోరా నీ.
సార్ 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 మా అమ్మాయి బర్త్డే సార్, పంపండి.
మాస్టరు చాలు.
ఆ.
విశ్వ, ఒకసారి కారాపు.
ఏమైంది?
హే, ఇది మనం డబ్బులు ఇచ్చిన బ్యాగ్ కదా.
అవును కదా,
విశ్వ విశ్వ
నువ్వు బటర్ఫ్లై నెస్ట్ సీసీటీవీ ఇన్ఛార్జ్ కదా, నీకు ఇక్కడేం పని?
అవును. ఏ ఉండకూడదా?
నువ్వుండొచ్చు, కానీ ఈ బ్యాగ్ నీ దగ్గర ఎందుకుంది?
విశ్వ విశ్వ విశ్వ, అది కృష్ణయ్య అని ఒక డ్రైవర్ ఉన్నాడు, ఆయన ఇల్లు తెలుసా మీకు?
కృష్ణయ్య తెలీదమ్మా.
పోనీ డేవిడ్ అని?
ఓ డేవిడ్ తెలుసమ్మా. ఇలా తిన్నగా వెళ్ళి రైట్కి తిరిగి లెఫ్ట్కి తిరిగితే మూడో ఇల్లే డేవిడ్ది.
Thanks అండి.